Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో చిన్నగా స్మాల్గా rythu bandhu పేమెంట్ గురించి మాట్లాడుకుందాం. rythu bandhu పేమెంట్ ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. మరి ఏ తేదీ నుంచి ఈ rythu bandhu పేమెంట్ రాబోతున్నాయి, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, ఇప్పటికే చాలామందికి rythu bandhu రాక వ్యవసాయ పనుల్లో చాలామంది నిమగ్నమయ్యారు. అండ్ వరి తుకాలు కావచ్చు, పత్తి విత్తనాలు కావచ్చు, వివిధ పంటలపైన ఆల్రెడీ ఫార్మర్స్ ఇప్పటికే ఫోకస్ పెట్టారు. అయినప్పటికీ ఇంకా rythu bandhu రాలేదని చెప్పేసి చాలామంది ఎదురుచూపులు చూస్తున్నారు. ఇటువంటి తరుణంలో దీన్ని ప్రభుత్వం చెక్ పెట్టింది. మొత్తానికి ఆ తేదీ కూడా ఫిక్స్ చేసింది rythu bandhu పేమెంట్ సంబంధించి. మొత్తానికి జూలై ఫస్ట్ వీక్ నుంచి, అంటే తేదీ ఫస్ట్ నాడు లేదా సెకండ్ నుంచి, జూలై సెకండ్ నుంచి కూడా rythu bandhu పేమెంట్ క్రెడిట్ అయ్యేలా చర్యలు చేపట్టింది. దానికి సంబంధించి నిధులను కూడా సమకూర్చుకుంది. మరి ఈసారి ఆ పేమెంట్ రిలీజ్ చేస్తే ఎలా అంటే ఒక ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ వానాకాలం సీజన్లో, తర్వాత నెక్స్ట్ యాసంగి సీజన్లో కూడా మరి ఏడు వేల ఐదు వందల రూపాయలు, అంటే మొత్తానికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ రెండు విడతల్లో కలిపి ఈ rythu bandhu పేమెంట్ పదిహేను వేల రూపాయలు ప్రతి ఏడాది ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ రైతులకు పంట పెట్టుబడి ఆర్థిక సహాయంగా అందించడానికి రేవంత్ సర్కార్ సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ కూడా ఇచ్చాను. ఇక rythu bandhu రాలేదు, ఇక రాదు అని మనోధైర్యాన్ని కోల్పోతున్నటువంటి వాళ్ళందరికీ ఇది భరోసా కల్పించినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్. మొత్తానికి మొత్తంలో rythu bandhu పేమెంట్ మాత్రం నగదు క్రెడిట్ కాబోతున్నాయి, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే rythu bandhu ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, మరి రైతు బంధులో చాలా కీలక మార్పులు, అంటే వ్యవసాయం సేద్యం చేసేటువంటి రైతులకే rythu bandhu ఇవ్వాలి, అంటే లక్షలాది వందలాది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు rythu bandhu ఇవ్వకూడదు అనేటువంటి చర్చ కూడా ఒకటి నడుస్తూ ఉంది. మళ్ళీ రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, గుట్టలు కావచ్చు, పుట్టలు కావచ్చు, ఇలాంటి ఉన్నటువంటి ప్రాంతాలను కూడా తొలగిస్తూ ధరణిలో కూడా కొత్త కొత్త మార్పులు తీసుకొస్తారు. అదే ఆ కలెక్టరేట్ ఆఫీసులలో కూడా అందరు ఆఫీసర్లు కూడా ఈ ఫైల్స్ని పర్యవేక్షణ చేస్తున్నారు. సో ఇటువంటి తరుణంలో మొత్తానికి వ్యవసాయం సేద్యం చేస్తున్నటువంటి రైతులకి rythu bandhu నగదు దక్కేలా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టింది. మొత్తానికి జూలై ఫస్ట్ వీక్ నుంచే ఈ rythu bandhu పేమెంట్ అనేది నగదు మాత్రం క్రెడిట్ కావడం జరుగుతుంది. ఇంకా మీకు రైతు బంధుకు సంబంధించి ఏదైనా డౌట్స్ వచ్చినా, సలహాలు ఇవ్వదలుచుకున్నా, సందేహాలు చెప్పదలుచుకున్నా మీ ఒపీనియన్ని వన్స్ కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.